హీరో మోటార్ సైకిల్ ఫ్యాక్టరీస్ కానీ అట్లాగే అనేక రకాలైనటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ విశాఖపట్నం దగ్గర నుంచి విశాఖపట్నం ఒక ఫైనాన్షియల్ హబ్గా కానీ ఇట్లా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక స్వర్ణ యుగం స్వర్ణ యుగం తర్వాత మనం చూసాం మరి రాష్ట్ర దురదృష్టమో రాష్ట్ర ప్రజల దురదృష్టమో ఒకసారి ఓటేయండి నేను ఏం చేస్తానో చూపిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఇవ్వాల వరకు ఒక్క ప్రాజెక్ట్ కూడా కొత్త ప్రాజెక్ట్ చేపట్టినటువంటి పరిస్థితి లేదు ఏదైనా కేంద్ర సహకారంతో ఇవాళ ఒక పదిహేను కోట్లు దాంట్లో మెజారిటీ పార్టీ ఆ రోజున మేమంతా కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో అప్పుడు ల్యాండ్ అక్విజేషన్స్ తీసుకుని ల్యాండ్ పూలింగ్ చేసుకుని అట్లాగే ప్రాజెక్ట్ డిపిఆర్ సబ్మిట్ చేసి ఆ రోజున మేము తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులు ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారు ఇవాళ ప్రారంభోత్సవాలు చేస్తున్నారు తప్ప ఈ కొత్త ప్రభుత్వం సంవత్సరాలు దాడుతూ ఉంది ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చి ఒక తట్ట మట్టి పెట్టి తట్ట ఇసుక కానీ ఒక బస్తా సిమెంట్ పెట్టి కానీ కొత్త ప్రాజెక్ట్ కట్టినటువంటి పాప అని పోలేదు ఆ రోజు చేసినటువంటి అభివృద్ధి అమరావతిని నాశనం చేశారు అట్లాగే ఈరోజు ఇంతవరకు పోలవరం గురించి సమాచారం లేదు అంతవరకు దాని కన్స్ట్రక్షన్ ఏమైందో తెలియదు ఇవాళ పోలవరం తాలూకా కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల్ని అడిగే పరిస్థితి లేదు డిమాండ్ చేసే పరిస్థితి లేదు ఇవాళ జిఎస్టీ బకాయిలు రాష్ట్రానికి రావాల్సిన జీఎస్టీ బకాయిలు ప్రశ్నించేటువంటి పరిస్థితి లేదు అట్లా ఏది చూసినా కూడా ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక స్వర్ణ యుగంగా స్వర్ణ ఒక మంచి టైంగా గోల్డెన్ పీరియడ్గా మనం అనుకుంటామో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి పనులు కానివ్వండి తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమాలు కానివ్వండి ఇవాళ పూర్తవుతున్నాయి తప్ప ఒక్క కార్యక్రమం కూడా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ తీసుకున్నటువంటి పరిస్థితి లేదు ఏదైనా కానీ నేను విజయవాడ ప్రజలు గడ్కరీ గారికి జీవితాంతం రుణపడి ఉంటాం ఎందుకంటే అనే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు పైన ప్రాజెక్టులు నా అభ్యర్థుల మేరకు గడ్కరీ గారు విజయవాడకు శాంక్షన్ చేశారు అట్లా రాష్ట్రానికి కూడా ఎప్పటికప్పుడు ఆయన తన వంతు సహకారం చేస్తూ ఉన్నారు విజయవాడ పరిస్థితి తీసుకుంటే ఆ రోజు విజయవాడ ఎయిర్పోర్టు ఒక బస్ స్టాండ్ కంటే కూడా హీనంగా ఉండేది అటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఐదు వందల యాభై ఎకరాల్లో ఒక చిన్న రన్వేతో ఉన్న ఎయిర్పోర్ట్ని దాదాపు ఐదు వందల యాభై ఎకరాలకి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరు వందల యాభై ఎకరాలు రైతులను ఒప్పించి మెప్పించి వాళ్ళని తీసుకుని పన్నెండు వందల ఎకరాల్లో ఒక బ్యూటిఫుల్ ఎయిర్పోర్ట్ ఇస్తే ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్న అశోక్ గెహ్లూత్ గారు వెయ్యి కోట్లు శాంక్షన్ చేశారు ఆ రోజు విజయవాడ ఎయిర్పోర్ట్కి వాళ్ళ బ్రహ్మాండం ఎయిర్పోర్ట్గా తయారైంది ఇంకో టర్మినల్ బిల్డింగ్ రావ ఒకటి పని మొదలు పెట్టాల్సినటువంటి ఉంది ఆరు వందల యాభై కోట్లు దానికి కూడా నిధులు మంజూరు ఉన్నాయి దానికి ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి ఒక బస్ స్టాండ్ కంటే హీనంగా ఉన్న విజయవాడ ఎయిర్పోర్ట్ని ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ స్థాయికి తీసుకొచ్చినటువంటిది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ అట్లాగే మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులో విజయవాడ కానీ అమరావతి కానీ వైజాగ్ కానీ మీకు రాష్ట్రంలో ఎక్కడ చూసినా అభివృద్ధి ఎప్పటికప్పుడు కార్యక్రమాలు దాని ముందు తీసుకెళ్లే కార్యక్రమం ఒక వైబ్రెంట్ అట్మాస్ఫియర్ ఉండేటువంటి పరిస్థితి నుంచి ఇవాళ ఎక్కడికక్కడ ఇవాళ తన స్వంత ఎజెండా కోసం తన స్వంత స్వార్థం కోసం వ్యవస్థల మీద ఇది చేయడం తప్ప ఎగబడతాం తప్ప ఇతను చేసిన కార్యక్రమం లేదు జగన్మోహన్ రెడ్డి ఒక పక్క ఎలక్షన్ కమిషన్ మీద ఎగబడతాం ఒక పక్క జ్యుడిషియరీ మీద ఎదురుదాటి చేయడం ఇవన్నీ సొంత ప్రయోజనాల కోసం తప్ప ఇతను ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ చేసేటువంటి కార్యక్రమం ఒక్కడ కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏదైనా తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి ఈ ఆంధ్ర రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ ఉంటేనే అభివృద్ధి సాధ్యమైన అవుతుందని చెప్పి మరొకసారి రోజు అయిందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఏ ప్రారంభించారు అట్లా విజయవాడ విజయవాడ ఒక పక్క ఆల్రెడీ తూర్పు భాగం పూర్తయింది పర్వర్ భాగం ఇవాళ శంకుస్థాపన చేశాం అట్లాగే విజయవాడ నుంచి మచిలీపట్నం ఫోర్ లైనింగ్ ప్రాజెక్ట్ అది ఫిఫ్టీన్ హండ్రెడ్ గ్రోర్స్ ప్రాజెక్టు ఇవాళ ముందే అది పూర్తయింది ఇవాళ ఫార్మల్గా దాన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది అట్లాగే కనకదుర్గ ఫ్లైఓవర్ కానీ ఇప్పుడు ఇరవై ఆరు వందల కోట్లు పెట్టి విజయవాడ బైపాస్ లేదు ఇంతకుముందు వెస్టర్న్ పార్టీలో ఒక బైపాసు ఇంతకుముందే మేము సిక్స్ లైన్ బైపాస్ కోసం అమరావతి కనెక్టివిటీతో అమరావతి కనెక్టివిటీ మొత్తం కూడా దాన్ని అలైన్ చేస్తూ డిజైన్ చేయించాం దానికి వాళ్ళ శంకుస్థాపన చేయడం జరిగింది అట్లాగే అనేక కార్యక్రమాలు ఆ రోజున మనం ఎప్పుడైతే ప్రపోజల్స్ పెట్టి డీపార్ చేసి చేసామో అటన్నిటికీ కూడా ఇవాళ గడ్కరీ గారు మా అభ్యర్థుల మేరకు తెలుగుదేశం పార్టీ డిమాండ్ మేరకు శంకుస్థాపన చేశారు ప్రారంభోత్సవాలు చేశారు అట్లాగే అవుటర్ రింగ్ రోడ్డు ఒకటి ఉంది నూట ఇరవై తొమ్మిది అవుటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టు దాన్ని జగన్మోహన్ రెడ్డి ఈరోజు అడుగుతాడు అనుకున్నాను అది అడగకుండా విజయవాడకు ఒక ఈస్టర్న్ బైపాస్ ఉండేది చాలని చెప్పి ఆ ప్రాజెక్ట్ని కూడా బుట్టద చేసిన పరిస్థితి పడింది ఆ రోజు ఎందుకంటే నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల బై రింగ్ రోడ్ డౌటర్ రింగ్ రోడ్ ఉంటే ఇవాళ విజయవాడ గుంటూరు తెనాలి అమరావతి ప్రాంతం హైదరాబాద్ లాగా తయారైంది గన్నవరం ఈ ప్రాంతం అంతా కూడా దాన్ని కూడా వాళ్ళ ఈ విజయవాడని ఈ ప్రాంతాన్ని అమరావతిని కూడా ఈ ప్రాంతం పట్ల అతనికిన్న ద్వేషం అసూయ ఈరోజు మళ్ళీ చూపించారు జగన్మోహన్ రెడ్డి ఈరోజు నూట అరవై తొమ్మిది కిలోమీటర్ల రింగ్ రోడ్డు ఆ రోజు మొత్తం ల్యాండ్ పూలింగ్ అది కూడా మేము సిద్ధం చేసిన పరిస్థితుల్లో ఆ రోజు గడ్కరీ గారు నూట అరవై తొమ్మిది కిలోమీటర్లకి ఇరవై వేల కోట్లతో ఔటర్ రింగ్ రోడ్ ఇస్తారు రింగ్ రోడ్ ఇస్తానని చెప్పి ప్రామిస్ చేశారు అది అడుగుతాడు అనుకున్నా అడగకుండా ఈస్టర్న్ బైపాస్ కావాలని చెప్పి రెండు మూడు వందల కోట్లతో అడగడం జరిగింది ఇది కూడా ఈ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ద్రోహం అని మేము భావిస్తాం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు అసలు దొంగ కూడా ఫ్లైఓవర్ అసాధ్యం అసలు వేయలేము అక్కడ నుంచి కృష్ణానదిలో నుంచి పిల్లర్లు వేయటం ఎన్ని వేయటం అంటే అసలు కష్టం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అక్కడ ధర్నా చేయడానికి పోతే కూడా ఆయన బ్రాన్ కూడా అక్కడ ధర్నాలు చేసినట్టు ఇప్పుడు ఎట్లా సాధ్యం అది ఆ రోజున ఈ రోజు ఏదైతే ప్రజాప్రతినిధులు కొంతమంది విజయవాడలో ఉన్నారో ఆ రోజున అదే ప్రజాప్రతినిధులు ఇది అవ్వదని చెప్పి వ్యతిరేకించారు ఇది అవదని చెప్పి బహిరంగంగా ధర్నాలు చేశారు ఆ రోజు పోరాటం చేస్తే ఏదైనా కానీ మనసుంటే మార్గం ఉంటుంది చిత్తశుద్ధి ఉండాలి ప్రాంతం ప్రాంతం యొక్క అభివృద్ధి పట్ల ఒక డెడికేషన్ ఉండాలి భావం ఉండాలి అప్పుడు ఏదైనా సాధ్యం అవుతుంది ఇది ఒక బ్యూటిఫుల్ ఇంజనీరింగ్ మార్బల్ అంటే ఏదైనా కానీ ఒక అద్భుతం దీంట్లో అది ఇది ఇంటర్నేషనల్ డిజైనర్సు ఆర్కిటెక్ట్సు ఎయిర్ కామ్ అనే సింగపూర్ సంస్థ అట్లాగే అమెరికన్ సంస్థ రెండు కలిసి వాటితో మేము డిజైన్ చేయించాం అట్లా బ్యూటిఫుల్గా ల్యాండ్స్కేప్ ల్యాండ్స్కేప్ కూడా దాన్ని చూస్తే మీరు ఎప్పటి నుంచి ఏదైనా కానీ ఏరియల్ వ్యూ కానీ సైడ్ వ్యూ కానీ బ్యారేజ్తో కృష్ణా బ్యారేజ్తో అలైన్మెంట్ కానీ లేకపోతే భవాని ఐలాండ్స్తో అలైన్మెంట్ కానీ లేదా ఒక పక్క కనకదుర్గ గుడి కానీ ఇవన్నీ చూస్తే ఒక వాళ్ళ టూరిజం అట్రాక్టివ్ స్పాట్గా కూడా ఈ కనకదుర్గ ఫ్లైఓవర్ తయారైంది దాన్ని నా ముఖ్యంగా నేను చేయాల్సింది ఏంటంటే థ్యాంక్ చేయాల్సింది ఏంటంటే గడ్కరీ గారు చంద్రబాబు నాయుడు గారు అట్లాగే ఆ రోజు వెంకయ్యనాయుడు గారు కూడా గడ్కరీ గారు గట్టిగా చెప్పడం జరిగింది ఈ ఫ్లైఅర్ ఎక్కడ అవసరం అని సో వీళ్ళందరూ సహకారంతో ఏదైనా కానీ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందంటే ఇక్కడ వెంకయ్యనాయుడు గారు అట్లాగే కేంద్రంలో మా ఇద్దరు మంత్రులు చంద్రబాబు నాయుడు గారు అట్లాగే ఈ కనక్టర్ ఫ్లైవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాయర్స్కి గడ్కరీ గారు ఆయన వంతా ఆయన సహాయం చేశారు అందరికీ కూడా నా కృతజ్ఞతలు ల్యాండ్ మార్క్ అది ఇట్స్ హిస్టరీ ఇట్స్ ఒక ఏంటంటే అది అసాధ్యం అన్నదాన్ని సుసాధ్యం చేసి చూపించాం అది ఓన్లీ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది టెండర్ అయిపోయింది వర్క్ స్టార్ట్ అయిపోయింది దానికి కొంత ఇంత ముందు కొంత సర్వీస్ రోడ్ ప్రాబ్లం ఉంది దానికి కూడా గడ్కరీ గారితో మాట్లాడే అది కూడా క్లియర్ చేపిస్తాం ఆ సర్వీస్ రోడ్ ఒకటి ఇబ్బంది పడుతున్నారు తూర్పు భాగంలో పడవన భాగంలో ఆ ప్రాబ్లం లేకుండా సర్వీస్ రోడ్తో అవసరం లేకుండానే డిజైన్ చేసి ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది ఇవాళ ఎవరైనా కానీ మేము చెప్పింది తింటే బాగుంటారు లేకపోతే మేము అంతం చూస్తాం అని ఒక రాయలసీమ ఫ్రాక్షనిజం యొక్క ధోరణితో జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు అది ఆంధ్రప్రదేశ్కే కాదు ఈ దేశానికి ప్రజాస్వామ్యం కూడా చేటు ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అనేది ఒక వ్యవస్థ అట్లాగే జ్యుడిషియరీ అనేది ఒక వ్యవస్థ ఈ ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఇటు లెజిస్లేచర్ కానీ ఎగ్జిక్యూటివ్ కానీ జ్యుడిషియరీ కానీ లేకపోతే ఇవన్నీ కూడా మొత్తం ఫోర్త్ ఎస్టేట్ కానీ ఇవన్నిటి ఏ వ్యవస్థగా ఆ వ్యవస్థ సహకరించుకుంటూ ముందుకెళ్ళాలి కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప కానీ వ్యవస్థల మీద ఎదుర్దాడి చేయటం వ్యవస్థలని నాశనం చేయాలని ప్రయత్నించడం మనకి ఈ ప్రజాస్వామ్యంలో ఈ దేశానికి మంచిది కాదు రాష్ట్రానికి మంచిది కాదు ప్రజలకు కూడా మంచిది కాదు